చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా మనం ఎంపీటీసీ సరోజిని గారిని అభినందించాల్సిన అవసరం ఉంది. ఈ చాలామంది డిగ్రీ చదివి పీజీ చదివిన పిల్లలకి కూడా స్వతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం జెండాలంటే ఎగరవేస్తున్నారు కానీ వాటికి తేడా తెలియట్లేదు. కానీ మేడం గారికి బాగా అవగాహన ఉండి చెప్పగలిగారు. రే నానా స్వాతంత్ర దినోత్సవం మనం ఏ రోజు జరుపుకుంటున్నాం? ఆగస్టు 15. గణతంత్ర దినోత్సవం జనవరి 26. ఈ రెండింటికి కొంత తేడా ఉంది. స్వాతంత్ర దినోత్సవం బ్రిటిష్ వారు మనకి స్వాతంత్రాన్ని ప్రకటించిన రోజు. గణతంత్ర దినోత్సవం అంటే ఏయ్ మాట్లాడు, మనకి రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు అనమాట. రాజ్యాంగం, భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు. ఈ భారత రాజ్యాంగం భారతదేశంలో ఉన్నటువంటి మేధావులందరూ స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశాన్ని మనం ఎలా పరిపాలించుకోవాలి, ఎలాగ అందరికీ సమాన అవకాశాలు రావాలి, ఎలా దేశం అభివృద్ధి చెందాలి, ఇవన్నీ ఆలోచించి ఒక పెద్ద కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఆ కమిటీ పేరు రాజ్యాంగ పరిషత్ కమిటీ అనమాట. దానికి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు అధ్యక్షులు. బాబు రాజేంద్ర ప్రసాద్ గారు అధ్యక్షులు. దానికి అతి ముఖ్యమైనటువంటి కమిటీ ఒకటి ఉంది, ముసాయిదా కమిటీ అని. దానికి డాక్టర్ భీమ్రావ్ బిఆర్ అంబేద్కర్, ఈయన పూర్తి పేరు ఏంటంటే భీమ్రావ్ అంబేద్కర్ గారు, ఆయన ముసాయిదా కమిటీకి అధ్యక్షులు అనమాట. వీళ్ళంతా కలిపి ఒక పెద్ద రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. ఇది ప్రపంచంలోకెల్లా అతిపెద్ద లిఖిత రాజ్యాంగం అనమాట. అన్ని దేశాల రాజ్యాంగాలతో పోలిస్తే ఇది అతిపెద్ద లిఖిత రాజ్యాంగం. లిఖిత అంటే రాయబడినటువంటి రాజ్యాంగం అనమాట. ఈ రాజ్యాంగం రాయడానికి సుమారుగా 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు, అంటే 12 రోజులు తక్కువ 3 సంవత్సరాలు పట్టింది ఈ రాజ్యాంగాన్ని రాయడానికి. ఎన్ని సంవత్సరాలు పట్టింది? 3 సంవత్సరాలు. 12 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది. ఇది ఇంతకాలం ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే, భారతదేశం విశాలమైన భారతదేశం, కోట్ల మంది జనం ఉన్నారు. వీరందరికీ కూడా ఎవరికి కూడా పేద గొప్ప తేడా ఉండకూడదు. అందరికీ సమాన అవకాశాలు చెందాలి, అందరూ అభివృద్ధి చెందాలి. ప్రతి ఒక్కరికి విద్యలో కానీ వైద్యంలో కానీ అన్నింటిలో కూడా సమాన అవకాశాలు కల్పించాలి. ఇలా కల్పించబడాలి అంటే ఒక ఖచ్చితమైనటువంటి రాజ్యాంగం అనేది ఉండాలి. ఇదేదో నామమాత్రంగా తీసుకుని రాసేయడం కాదు. అన్ని ఇతర దేశాలు కూడా ఇతర దేశాలను కూడా పరిగణలోకి తీసుకున్న, ఇతర దేశాల్లో ఉన్నటువంటి రాజ్యాంగాలను పరిగణలో తీసుకుని అమెరికా, జర్మనీ, జపాన్ ఇటువంటి ఇవాళ మనకి సుప్రీంకోర్టు ఉంది. సుప్రీంకోర్టు గురించి అది అమెరికా నుంచి తీసుకోవడం జరిగింది. ఇది ఈ విధంగా చాలా దేశాలని పరిశీలించి అక్కడ ఉన్నటువంటి మంచి విషయాలన్నీ తీసుకుని ఈ రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. ఇది రాజ్యాంగం 1950 జనవరి 26ని అమల్లోకి వచ్చిందనమాట. అంటే గణతంత్ర దినోత్సవం మొట్టమొదటిసారిగా 1950 జనవరి 26ని అమల్లోకి వచ్చింది. అయితే ఈ రాజ్యాంగం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే భారతదేశంలో ఉన్న ప్రజలందరూ సమానంగా ఉండాలి, పేద గొప్ప తేడా ఉండకూడదు, జాతి కుల మతాలు భేదాలు ఉండకూడదు, ఏ విధమైనటువంటి భేదాలు లేకుండా అందరూ సమానంగా ఉండాలన్న ఉద్దేశంతో కొన్ని రూల్స్ని రాయడం జరిగిందనమాట. హక్కులు ప్రతి మనిషికి భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి మనిషికి కొన్ని హక్కులు రాజ్యాంగం కల్పించింది. హక్కులే కాదు, బాధ్యతలు కూడా కల్పించింది. ప్రతి మనిషికి కూడా ఇదిగో ఈ విధమైనటువంటి బాధ్యతలు కలిగి ఉండాలి, ప్రతి మనిషికి కూడా ఈ విధమైనటువంటి హక్కులు ఉండాలని చెప్పి కల్పించడం జరిగింది. అయితే ఇవన్నీ మీరు ఇంకా పెద్ద పెద్ద తరగతుల్లో చదువుకుంటారు, దాని గురించి పూర్తిగా క్షుణ్ణంగా చదువుతారు. అయితే ఈ వాళ్ళు మనకి ఇచ్చినటువంటి ఈ గిఫ్ట్ని మనం, రాజ్యాంగం అనేది భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడికి కూడా ఒక పెద్ద గిఫ్ట్ అనమాట. అన్నిటికి మించిన పెద్ద గిఫ్ట్ ఇది. ఈ గిఫ్ట్ ద్వారానే అట్టడుగు స్థాయి ప్రజానీకం కూడా పెద్ద పెద్ద హోదాల్లో ఉండడం జరిగింది. వాళ్ళ ద్రౌపది ముర్ము గారు ఉన్నారు. ఆవిడ ఎవరు? రాష్ట్రపతి గారు. ద్రౌపది ముర్ము ఎక్కడో ఒరిస్సాలో ఒక చిన్న కుగ్రామం నుంచి వచ్చింది ఆవిడ. రాజ్యాంగం కల్పించింది ఆ హక్కు. భారతదేశానికి రాష్ట్రపతికి చేయడం జరుగుతుంది. ఇలాగ అణగారిన వర్గం, అట్టడుగు వర్గాల నుంచి కూడా ఉన్నత స్థాయికి ఎదగడం జరుగుతుంది అనమాట. దేన్ని ఆధారంగా చేసుకుని? రాజ్యాంగాన్ని ఆధారంగా చేసుకుని. అర్థమైందా? అందుకని చెప్పి మీరు కూడా ఈ రాజ్యాంగ ఫలాలు మీరు కూడా అనుభవించాలి. మీరు చిన్నపిల్లలు, పెరిగి పెద్ద అయిన తర్వాత ఈ రాజ్యాంగ ఫలాలు మీరు కూడా బాగా అనుభవించాలి అంటే మీ ప్రతి ఒక్కరూ కూడా బాగా చదువుకుని, కష్టపడి చదివి, మంచి మంచి ఉద్యోగాలు చేసి మీరు కూడా దేశానికి సేవ చేయాలి. ఓకేనా? ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు.